ఒక వాళ్ళు కొంతమంది భక్తులు చెప్పారు నాకు కూడా. అది మంచి సాంగత్యం ఎక్కడున్నా కూడా ఎత్తుక్కో దూరం అయిపోయి వాళ్ళతో కలువమ్మా అని చెప్పాడు, ఒక ఆయన చెప్పాడు అంట. మరి చెడు సాంగత్యం ఉంటే వదిలించుకోమన్నాడంట. చెడు సాంగత్యం ఎక్కడ ఉంటే దాన్ని వదిలించుకో, 100 రూపాయలు ఇచ్చి ఎక్కువ ఇచ్చినా వదిలించుకోమన్నాడంట. సత్సాంగత్యం ఒక 50-70 కిలోమీటర్లు పోయి కలవమన్నాడంట. మంచి సాంగత్యం 70 కిలోమీటర్ల దూరం ఉన్నా కూడా కష్టం అనుకున్నప్పుడు కలవమన్నాడంట ఆయన. కాబట్టి ఎందుకంటే సత్సాంగత్యంలో మనకి శుభాలు జరుగుతాయి, దుస్సాంగత్యంలో పతనానికి హేతు అవుతుంది. ఇక్కడ బాబా గారు మనం నేర్పించడం కోసం ఇప్పుడు ఆ ఇళ్ళకి వచ్చాడంటే మరి ఎవరి ఇళ్ళకి పోకుండా మనకు దూరం వచ్చాడంటే ఆయన సత్సాంగత్యం యొక్క సద్భక్తుడి కోసం వచ్చాడు.
మనోహర పాట పాడు.
భగవంతు భక్తుడి నివాసం, భగవంతుడి నివాసం అంటే భక్తుల దగ్గర, ఆ నిర్మలమైన భక్తుల దగ్గర ఆయన నివాసం. కాబట్టి అలా మనం చెప్పడానికి వచ్చాడు. కానీ లేకపోతే ఆయన రావాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు రమ్మంటే వాళ్ళు వస్తారు కదా.
ఇక్కడ బిజీ గుడిలో
ఏంటది తీసారా? జాగ్రత్త పట్టుకోండి. ఒకసారి తీసిపోయాను, పెంచాం కానీ అది మళ్ళీ ఇంకో మార్చారు పోయింది.
పాడు. ఆగండి.
పాట పాడుకుందాం. చూడు.